కిడ్స్ కాలేజీలో ఏంటంటే మాది స్టార్టింగ్ బ్యాచ్ కాబట్టి లిమిటెడ్ మెంబర్స్. మేము మొత్తం బయటకు వెళ్ళి బస్సులో సాయంత్రం 5 తర్వాత సినిమాకి వెళ్ళినా ఏది వెళ్ళినా కూడా అది నోటీస్లోకి వెళ్ళిపోయేది. ఒకరోజు ఏదో తలనొప్పి ఉంది అని ఈ క్లాసు బంక్ కొట్టి హాస్టల్లో ఉంటే వెంటనే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోయేది, మీ వాడు ఈరోజు ఈ క్లాస్కు రాలేదు అని. ఆ డిసిప్లిన్ ఉండేది. ప్లస్ మాకు ఎప్పుడూ ఆర్ఏసీ వరంగల్తో కాంపిటీషన్ ఉండేది. అది ఎస్టాబ్లిష్డ్ కాలేజ్ కాబట్టి వాళ్ళతో కాంపీట్ చేయాలన్న ఉద్దేశంతో మమ్మల్ని చాలా డిసిప్లైన్గా ఆ రోజు తీర్చిదిద్దారు. దానికి తగ్గట్టుగా ఎప్పుడూ వాళ్ళతో మాకు కాంపిటీషన్స్ పెట్టేవారు. ఆర్ఏసీ వరంగల్ బ్యాచ్కు మాకు టెక్నికల్గా కానీ గేమ్స్ కానీ ఏదైనా కూడా ఆ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం వల్ల ఎప్పుడూ ఒక పోటీ పడడం, అది కూడా హయ్యెస్ట్ క్వాలిటీ వరంగల్ ఆర్ఈసీతో పోటీ పడడం వల్ల మాకు చాలా నేర్చుకోవడం జరిగింది. దాన్ని మేము ఫీల్డ్ మీద ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయ్యాం. అక్కడి విద్య ప్లస్ మన యొక్క డిసిప్లిన్, మెంటాలిటీ, మన అప్బ్రింగింగ్, ఇవి అంటే ఒక మనిషి జీవితంలో ఎఫెక్ట్ అయ్యేటి చాలా విషయాలు ఉంటాయి. ఆ చిన్న చిన్న విషయాలే కావచ్చు చైల్డ్హుడ్లో, కానీ అవి చాలా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. సో మనం పెరిగిన వాతావరణం కూడా మనను తీర్చిదిద్దుతాయి. ఒకటి జెనెటిక్గా మనకు మెంటాలిటీ ఒకటి ఉంటుంది, పెరిగిన వాతావరణము ప్లస్ కొలీగ్స్, ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపి మనది ఒక క్యారెక్టర్ అనేది బిల్టప్ అవుతుంది. ఆ క్యారెక్టర్ను మనం మంచి కాపాడుకొని దాన్ని ఎప్పుడూ చెడిపోకుండా చూసడం వల్ల మనము జీవితంలో సక్సెస్ అవుతాం.